Hi friends, welcome to our channel. PM కిసాన్ రైతులకి భారీ శుభవార్త. pm కిసాన్ సొమ్ము 10,000కు పెంపు ముహూర్తం ఖరారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ నేపథ్యంలో వివిధ వర్గాల తమ డిమాండ్లను ప్రభుత్వం తెలియజేస్తున్నారు. ఇప్పటికే కొన్ని స్థలాలకు, వివిధ రంగాలకు ప్రముఖ తమ సిఫారసులను ప్రభుత్వం సమర్పించారు. ఈ కార్యక్రమంలోనే రైతుల దగ్గర నుంచి పేదల మధ్యతరగతి వరకు ప్రజలు కేంద్రం వద్దపై అనేక ప్రశంసలు కురుస్తున్నాయి. తమకు ఎలాంటి ప్రోత్సాహంలు ఉంటాయని ఆశగా ఎదురు చూస్తుండడం జరిగింది. రైతుల విషయాలకు వస్తే కేంద్రం గత కొన్నేళ్లుగా pm కిసాన్ సన్మాన్ నిధి, pm కిసాన్ పేరిట ఏటా 6,000 చెల్లిస్తుంది. మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లో రైతు బ్యాంక్ ఖాతాలో చేస్తుంది. 19వ విడత నిధులు విడుదల కానుంది. అయితే ఈ పథకం ప్రారంభానికి ముందు పెట్టుబడి సాయం 6,000గా కొనసాగుతుందా లేకుంటే పెంచాలనే డిమాండ్ బలంగా వినిపించడం జరుగుతుంది. ఇదిలా ఉండగా ఈసారి బడ్జెట్లో దిశగా ప్రకటన చేయవచ్చు అంచనాలు వెలువడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఈ మేరకు నిర్ణయం తీసుకుందని అంతా ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈసారి తప్పకుండా పెంచాలనే విశేషణలు వెలువడుతున్నాయి. 6,000 నుండి 10,000కు పెంచాలని డిమాండ్ చేస్తున్న ఆ దశగా ప్రభుత్వం సానుకూల స్పందన ఉందని రైతులు ఆశించడం జరుగుతుంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి గెలుపొందిన విషయం తెలిసిందే. అయితే వరుసగా మూడోసారి గెలుపొందిన ధీమాతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో pm కిసాన్ మొత్తాన్ని పెంచలేదని రాజకీయ నిపుణులు విశేషణలు చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా కానీ ఫలితం ఆశించిన స్థాయిలో రాకపోవడానికి బీజేపీ చాలా సీరియస్గా తీసుకుందని ప్రభుత్వం రైతులు చెప్తుంది. రైతాంగం కూడా ఉందని విగ్రహించనుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.